ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. రాత్రి 8:40 తర్వాత ఈ వార్త మీకు రాబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే మిథున రాశివారు హాస్యప్రియులు. ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా కానీ వాటిని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అయితే ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే మీ యొక్క బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం మీకు లభించబోతుంది. రాత్రి 8:40 తర్వాత ఈ వార్త మీకు రాబోతుంది. బంధువుల ఇళ్లల్లో శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం ఈ సమయంలో మీకు రాబోతుంది. అంటే ఏదైనా కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి సమస్య ఉంది, దాని పరిష్కారం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి పరిష్కారం లభించే అవకాశాలు మీకు ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. అలాగే ఆర్థికంగా మెరుగైన ఫలితాలైతే సాధిస్తారు. ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు కనుక సక్సెస్ కాలేకపోతే ఆదాయ మార్గాన్ని ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. దీనికి సంబంధించి మీరు శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీరు వృత్తి జీవితంలో ఎటువంటి సవాళ్లనైతే ఎదుర్కొంటున్నారో వాటికి కూడా మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అంటే ఎవరైతే వాహనం కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ రోజు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే కొంతమంది బంగారు ఆభరణాలు కానీ వెండి వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మరికొంతమంది గృహోపకరణ వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతనంగా ఎవరైతే గృహ నిర్మాణ పనులు చేపడుతున్నారో వారు మీ యొక్క గృహ నిర్మాణ పనుల్లో కొన్ని ఆటంకాలను ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎవరితో అయితే పని చేస్తున్నారో వారి వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యవసాయ రంగంలో ఉన్నవారు కూడా అనుకూలమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారు. కొన్ని వ్యాపారాలు నడుపుతున్న వారికి మాత్రం ప్రతికూలత అనేది ఉండబోతుంది. వినియోగదారులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ మిథున రాశివారు శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభకరమైన ఫలితాలను చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.